అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీవే ప్రాణం పదవ భాగం. సడన్గా అతుల్య అలా రియాక్ట్ అయ్యేసరికి శక్తి అవంతి గారు కంగారుగా అతుల్యను చేరి ఇద్దరు ఆమెను కదిపేసరికి అతుల్య తన ఎదురుగా ఉన్న ఫోటోని చూస్తూ అంకుల్ అని కష్టంగా పలుకుతూ ఇద్దరినీ హక్ చేసుకొని చిన్నపిల్లల్లా గట్టిగా ఏడవడం మొదలుపెట్టేసరికి శక్తి అవంతి గారు పెద్ద షాక్కే గురయ్యారు. కారణం అతుల్యది అందరితోనూ అంత తొందరగా కలిసే మనస్తత్వం కాదు, చాలా నెమ్మది, అలాగే భయంకరమైన భయస్థురాలు కూడా. అందుకే అతుల్యకు చాలా ఏళ్ల క్రితం చనిపోయిన మనోహర్ గారు ఎలా తెలుసో అర్థం కాక శక్తి అవంతి గారు ఇద్దరు షాక్ అయ్యారు. శక్తి అతుల్యకు అవంతి గారు కాలేజ్ డీన్ కాబట్టి ఆమె తెలిసే అవకాశం ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశాడు. కానీ తన తండ్రి తెలిసే అవకాశం ఉంటుందని అస్సలు ఊహించలేదు. ముందుగా షాక్ నుండి తేరుకున్న అవంతి గారు ఏడవకురా అంటూ ఎక్కుతున్న అతుల్య కన్నీళ్లు తుడిచి ఆమె వెన్ను నిమురుతూ కాసిన్ని వాటర్ పట్టించేసరికి అతుల్యకి వెక్కడం తగ్గింది. ఆమె కళ్ళు వర్షిస్తూనే ఉన్నాయి. అప్పుడే తేరుకున్న శక్తి అతుల్య కన్నీళ్లు తుడుస్తూ బంగారం don't cry అని అంటూ ఆమెను మృదువుగా ఆమె మొహాన్ని తన చేతుల్లోకి తీసుకొని నీకు మా నాన్న ఎలా తెలుసురా అని అడిగాడు. ఆ మాటకి అదే ప్రశ్న అవంతి గారి మనసులో కూడా ఉండడంతో అతుల్య సమాధానం కోసం ఇద్దరూ ఆతృతగా ఆమె వైపు చూస్తూ ఉంటే శక్తి ప్రశ్నకు అతుల్య ఏడ్చేస్తూ అతన్ని గట్టిగా చుట్టుకొని అంకుల్ నా వల్లే చనిపోయారు అని వ్యక్తూ చెప్పేసరికి అది విన్న శక్తి అవంతి గార్ల కాళ్ళ కింద భూమి కంపించినట్టుగా అనిపించింది. ఇంతలో శక్తి గుండెల మీదున్న అతుల్య చలనం లేకుండా పక్క కొరిగిపోతూ ఉంటే శక్తి అవంతి గారికి చాలా కంగారుగా అనిపించింది. వెంటనే ఆమెను సోఫాలో పడుకోబెట్టి ఇద్దరూ చల్లగా అయిపోయిన అతుల్య కాలు చేతులు రబ్ చేస్తూ ఉన్నారు. కానీ ఆమెలో ఎలాంటి చలనం లేకపోయేసరికి అవంతి గారు కంగారు పడుతూ నాన్న డాక్టర్కి కాల్ చేయి అనడంతో శక్తి తమ ఫ్యామిలీ డాక్టర్కి ఫోన్ చేశాడు. కాసేపటికి డాక్టర్ వచ్చి అతుల్యను చెక్ చేసి ఏం కాలేదు, స్ట్రెస్ వల్ల స్పృహ కోల్పోయిందని చెప్పి ఒక ఇంజెక్షన్ చేసి కాసేపట్లో స్పృహలోకి వస్తుందని చెప్పి ఆయన వెళ్ళగానే అవంతి గారు శక్తి ఇద్దరు అతుల్య దగ్గర దగ్గర ఒకరు కాళ్ళ దగ్గర కూర్చున్నారు ఆమెనే బాధగా చూస్తూ. మరి కాసేపటికి అతుల్యలో కదలిక కనిపిస్తూ ఉంటే ఇద్దరు ఆతృతగా అతుల్య చెరో చేయి పట్టుకున్నారు. నెమ్మదిగా కళ్ళు తెరిచిన అతుల్యకు తన వైపే కంగారుగా చూస్తున్న శక్తి అవంతి గారు కనిపించగానే ఇద్దరినీ చూసి గిల్టీగా తలదించుకొని మౌనంగా ఉండడంతో అవంతి గారు వెళ్ళి జ్యూస్ తీసుకుని వచ్చి ఆమెకు అందించి నెమ్మదిగా ఆమె చేత తాగిస్తూ ఇప్పుడు ఎలా ఉందిరా నీకు అని అడిగారు. బాధగా ఆమె గుండెలో తలదాచుకొని I am sorry మా, మీకు మీ సర్వస్వాన్ని దూరం చేసింది నేనే, నా వల్లే అంకుల్ మీకు దూరం అయ్యారు అని మళ్ళీ ఏడవబోతూ ఉంటే అవంతి గారు అతుల్య వెన్ను నిమురుతూ ఇప్పుడు అవన్నీ మాట్లాడుకునే సమయం కాదురా, ప్రజెంట్ అవన్నీ పక్కన పెట్టు అని చెప్పి వాళ్ళిద్దరి వైపే అపురూపంగా చూస్తున్న శక్తికి అతుల్యను అప్పగించి ఆమె ఒక ప్లేట్ భోజనం వడ్డించుకుని వచ్చి శక్తి అతుల్యలిద్దరికీ తినిపించడం మొదలుపెట్టారు. ఇద్దరూ మారు మాట్లాడకుండా మౌనంగా తినేశారు. కాసేపటికి అవంతి గారు డైనింగ్ టేబుల్ దగ్గర భోజనం చేస్తుంటే శక్తి భుజం మీదున్న అతుల్య దూరంగా ఉన్న అవంతి గారిని చూస్తూ అతని చేతిని మరింత గట్టిగా చుట్టేసి, సిబి నాకు అమ్మ నువ్వు ఇద్దరూ కావాలి, మీరు లేకపోతే నేను బ్రతకలేను, కానీ అంకుల్ విషయంలో నా వల్ల జరిగిన పొరపాటు మీకు నాకు మధ్యన అడ్డుగోడ కట్టేలాగా ఉంది అని అసలు జరిగింది తలుచుకుంటూ ఉంటే ఆమెకు ఇప్పటికీ భయంగానే ఉంది అని అనుకుంటూ శక్తిని పట్టుకొని బాధపడుతూ ఉంటుంది. నెమ్మదిగా శక్తి భుజం మీద అలానే నిద్రపోతుంది అతుల్య. అప్పుడే భోజనం తినడం పూర్తయి హ్యాండ్ వాష్ చేసుకొని ఆ గదిలోకి వచ్చిన అతుల్య గారు వీళ్ళ దగ్గరికి వచ్చి అతుల్య నిద్రపోవడం గమనించి, నాన్న అసలు ఏం జరిగిందో ఎంత వీలైతే అంత తొందరగా తెలుసుకోవడానికి ట్రై చేయి, లేకపోతే అతుల్య ఎలాంటి పిచ్చి నిర్ణయం తీసుకుంటుందో అని భయంగా ఉంది. నువ్వు తొందరపడకపోతే ఈ పిచ్చి పిల్ల ఏదో ఒక తొందరపాటు నిర్ణయం తీసుకునేలాగే ఉంది అన్నారు. ఆల్రెడీ అదే విషయం ఆలోచిస్తున్న శక్తి తన తల్లి మాటలకు అతుల్యను గమనిస్తూ ఇక ఆవిడ దగ్గర విషయం దాచడం ఇష్టం లేక ముందు అతుల్యను తల్లి రూమ్లోనే పడుకోబెట్టి ఆ డోర్ క్లోజ్ చేసి వచ్చి ఆవిడ ముందు నేల మీద కూర్చొని ఆవిడ ఒడిలో తలపెట్టి కళ్ళు మూసుకొని, అమ్మ నాన్న ఏ యాక్సిడెంట్ కేసు అయితే డీల్ చేసి చనిపోయారో అది మరెవరిదో కాదు, అతుల్య పేరెంట్స్దే. అలాగే ఇప్పుడు ఆ కేసు అఫీషియల్గా నేనే డీల్ చేస్తున్నాను అంటూ మురళీధర్ గారు తన జాయినింగ్ అప్పుడు తనకు చెప్పిందంతా కూడా తల్లికి పూసగుచ్చినట్టుగా చెప్తాడు శక్తి. అంతా విన్న అవంతి గారి కళ్ళల్లో కన్నీళ్లు. చెప్పింది విన్న అవంతి గారికి మనోహర్ గారి బుల్లెట్స్ దిగిన పార్థివ దేహం కళ్ళ ముందు మెదలగానే గుండె బరువెక్కసాగింది. ఊపిరి తీసుకోవడం భారంగా మారింది. కానీ కాసేపటికి తేరుకొని కన్నీళ్లతో తన ఒడిలో ఉన్న శక్తి తలని నిమురుతూ ఆవిడ, అతుల్యకి ఇంత అన్యాయం చేసిన ఏ ఒక్కరిని కూడా నువ్వు వదిలిపెట్టడానికి వీల్లేదు నాన్న. మీ నాన్నకి అంతటి భయంకరమైన గతి పట్టించిన ఏ ఒక్కరిని కూడా ప్రాణాలతో విడిచిపెట్టకు అనగానే తల్లి మాటలకి శక్తి పెదాలపైన చిన్నని చిరునవ్వుతో కళ్ళల్లో కన్నీళ్లతో ఆవిడ అరచేతుల్లో ముద్దు పెట్టి, నాకు తెలుసు నువ్వు ఈ విషయం అర్థం చేసుకుంటావని, కానీ టైం వచ్చినప్పుడు చెప్దామని చెప్పలేదు. కానీ నీ దగ్గర ఈ విషయాలు దాచిపెట్టాలి అనేది నా ఉద్దేశం కాదమ్మా. ఇక నేరస్తుల విషయానికి వస్తే నాకు నా తండ్రిని, నా బంగారానికి దాని తల్లిదండ్రులు దూరం చేసిన వాళ్ళని ఊరికే వదిలిపెట్టను. వాడి చావు చూడడం కోసం ఎంత దూరమైనా వెళ్తానన్నాడు ఎరుపెక్కిన కళ్ళతో కోపంగా పిడికిలు బిగిస్తూ. కొడుకు మాటకి అవంతిగారు అతని వెన్ను నిమురుతూ, నువ్వేం చేసినా ముందు అతుల్య ఎలాంటి తొందరపాటు నిర్ణయం తీసుకోకుండా ఉండేలా చూసుకోనన్నా. అసలే తన భయస్థరాలు, తన మనసులో ఏ క్షణంలో ఏం ఆలోచిస్తుందో అసలు మనం ఊహించలేం, తను జాగ్రత్తని చెప్పారు. సాయంత్రం అవుతుండగా నిద్రలేచిన అతుల్యకు తను ఎక్కడుందో అర్థం కాక చుట్టూ చూస్తూ ఆ రూమ్ నుండి బయటకు వచ్చేసరికి తను ఉన్నది శక్తి ఇంట్లో అని అర్థమైన మరుక్షణం ఆమె కంగారుగా రెండడుగులు ముందుకేసేసరికి శక్తి అవంతి గారిది కిచెన్ నుండి గట్టి గట్టిగా నవ్వులు వినిపించడంతో అటుగా వెళ్ళిన అతుల్యకు తల్లి కొడుకులు కలిసి పకోడీలు వేస్తూ సరదాగా జోక్స్ వేసుకుంటూ నవ్వుతూ కనిపించారు. వాళ్ళని అలా చూసిన అతుల్య అప్పటి వరకు మనసులో ఉన్న కంగారు ఎలా పడిందో తెలియదు కానీ ఇద్దరి కల్మషం లేని నవ్వును అలాగే చూస్తూ ఉంటే ఎక్కడలేని ప్రశాంతత మనసుని ప్లెజెంట్గా మార్చడంతో అందంగా విచ్చుకున్నాయి ఆమె పెదాలు. ఇంతలో అతుల్యను గమనించిన అవంతి గారు, రారా అతుల్య రా, నీకోసమే నీకిష్టమని పకోడీ వేస్తున్నా అని ఒక ప్లేట్ ఆమె చేతికి ఇవ్వగానే తన వైపే చూస్తున్న శక్తిని చూస్తూ ఉంది అతుల్య. ఇంతలో తనకేదో కాల్ రావడంతో అతుల్య మొహంలో కాసేపటి వరకు ఉన్న భారం, బాధ, కంగారు, గిల్టీనెస్ కనిపించకపోవడంతో కాస్త రిలాక్స్గా ఫీల్ అయ్యి కాల్ లిఫ్ట్ చేసి అక్కడ నుండి బయటకు వెళ్ళిపోయాడు. అతను అలా వెళ్ళగానే అతుల్య అక్కడే అవంతి గారికి దగ్గరగా కిచెన్ గట్టుకి జారబడి, అమ్మా నేను ఒకటి అడుగుతాను నిజం చెప్తారా అని అడిగింది ఆవిడని. అతుల్య ప్రశ్నకు ఆవిడ హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి టీ పెడుతూ అడగమన్నట్టుగా తల ఊపడంతో అతుల్య కాస్త బెదురుగా, అంకుల్ నా వల్లే చనిపోయారని చెప్పినా నా మీద కోపంగా లేదమ్మా మీకు అని అడిగింది బాధగా. ఆమె మాటలకి అవంతి గారు చిన్నగా చిరునవ్వుతో, నా భర్త ఒక పోలీస్ ఆఫీసర్ అతుల్య. అంటే ఆయన ఒక గౌరవమైన వృత్తిలో ఉండడమే కాదు, ఒక ఉత్తమమైన బాధ్యత ఆయన మీద ఉంది అని అర్థం. ఆయన పోలీస్ జాబ్ ఎంచుకున్నప్పుడేమో నాకు తెలియదు, కానీ నేను ఆయనకి ప్రపోజ్ చేసినప్పుడు మాత్రం ఆయన నాకు ఒక విషయం చెప్పారు. నాతో జీవితం పూలబాట కాదవంతి, ముళ్ళదారి. అయినా కూడా నీకు నేనే కావాలంటే నాకు ఒక మాట ఇవ్వు. రేపు ఒకవేళ పొరపాటున నేను డ్యూటీ చేస్తూ చనిపోతే, మొగుడు పోతే ఆడవాళ్ళు వీక్ అయిపోయినట్టుగా నేను పోతే నా అవంతి వీక్ అవ్వకూడదు. నేను లేకపోయినా అన్ని బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తూ హ్యాపీ లైఫ్ని లీడ్ చేయాలన్నారు. అప్పుడు ఆయన అలా ఎందుకు మాట అడిగారో నాకు తెలియదు, కానీ ఒకరోజు ఆయన ఆనందంగా ఇంటి నుండి వెళ్ళి శవంగా తిరిగి వచ్చేసరికి అర్థమైంది. అప్పటి నుండి ప్రతి క్షణం నన్ను నేను స్ట్రాంగ్ చేసుకుంటూనే ఉన్నాను. కానీ నా మనోహర్ లేని లైఫ్ని హ్యాపీగా అయితే లీడ్ చేయలేకపోతున్నాను. నేను ఇలా ఇప్పుడు ప్రాణాలతో ఉన్నానంటే దానికి కారణం నా బిడ్డ. వాడిలో మనోహర్ని చూసుకుంటూ బ్రతుకుతున్నాను రా. వాడు అచ్చం వాళ్ళ నాన్నలాగానే అతుల్య తప్పుని వెనకేసుకొని రాడు. ఆ తప్పుని సరిచేయడానికి తన ప్రాణం పెట్టడానికి కూడా వెనుకాడడు. ఇదంతా నీకు ఎందుకు చెప్తున్నాను అంటే, నువ్వు చేయని తప్పుకి నిన్ను నువ్వు నిందించుకోవడం మానేసి శక్తిని నిన్ను ఎలా అయితే చూడాలని కోరుకుంటున్నాడో నువ్వు అలాగే స్ట్రాంగ్గా తయారవ్వాలి. అలాంటి మార్పు నీలో వస్తేనే వాడితో పాటు నేను కూడా చాలా సంతోషిస్తాను. అర్థమవుతుందా అని అనగానే ఆవిడ మాటలకి అతుల్య కన్నీళ్లతో ఆమెను హక్ చేసుకొని, మీరిద్దరూ హోప్స్ కోల్పోయిన నా లైఫ్లోకి నక్షత్రాల్లా వచ్చారు. మీరు లేకపోతే ఇప్పుడు నేను లేనమ్మా. నాకు మీరిద్దరూ కావాలి. దానికోసం ఏం చేయడానికైనా నేను సిద్ధమే అనుకుని ఆవిడని గట్టిగా హక్ చేసుకునేసరికి అప్పటి వరకు జరిగినంత కిచెన్ ఎంట్రన్స్లోనే ఆగిపోయి విన్న శక్తి కూడా లోపలికి వచ్చి ఇద్దరిని కలిపి హక్ చేసుకొని, రేపు పెళ్ళయ్యాక నన్ను సైడ్ చేసేసి మీరిద్దరూ ఒకటైపోయేలా ఉన్నారే, అలా అయితే నేను అత్తా కోడళ్ళ డైలీ సోప్ చాలా మిస్ అవుతాను. ఆ మాటలకి అతుల్య అందంగా నవ్వడం మొదలు పెడితే అవంతి గారు చిరుకోపంగా శక్తి నెత్తి మీద ఒకటి పీకి అనుకోకుండా టైం చూసి, నాన్న కాలేజ్ వదిలే టైం అయిందిరా అన్నారు. అప్పటి వరకు అతుల్య నిష్కల్మషమైన చిరునవ్వుని మురిపెంగా చూస్తున్న శక్తి తల్లి మాటలకు తేరుకొని కాస్త దిగులుగా పద బంగారం అని అంటూ ఆమెను వెళ్దాం పద అన్నట్టుగా కదిలించేసరికి అవంతి గారు అతుల్యని పూజ గదిలోకి తీసుకుని వెళ్ళి అక్కడ దేవుడి పాదాల దగ్గర ఉన్న గోల్డ్ చైన్ తీసి అతుల్య మెడలో వేసి దేవుడి కుంకుమ తీసి అతుల్య నుదుటిన దిద్ది బీ స్ట్రాంగ్ బంగారం అని ప్రేమగా ఆమె తల నిమురుతూ అతుల్య నుదుటిపై ముద్దు పెట్టి దగ్గరకు తీసుకున్నారు. శక్తి తల్లి కూతురులా కలిసిపోయిన ఆ ఇద్దరిని అలాగే మురిపెంగా చూస్తూ అమ్మ లేట్ అవుతోంది అని అనడంతో అవంతి గారు నవ్వుకుంటూ జాగ్రత్తగా వెళ్ళండి అని ఇద్దరిని సాగనంపారు. ఇక్కడికి వచ్చేటప్పుడు హాయిగా నిద్రపోయిన అతుల్య ఇప్పుడు మాత్రం శక్తి నడుం చుట్టూ చేతులు బిగించి కాస్త బెంగగా, సీబీ నన్ను నీతోనే ఉండనివ్వచ్చు కదా, నాకు నిన్ను వదిలి వెళ్ళాలని లేదు, నీతోనే ఉండిపోతాను అనేసరికి శక్తి చిన్న చిరునవ్వుతో ఒక చేత్తో బైక్ హ్యాండిల్ చేస్తూనే మరో చేత్తో అతుల్య అరచేతిని తన పెదాలకు ఆనించుకొని, తప్పకుండా బంగారం, కానీ దానికంటే ముందు నువ్వు నీ స్టడీస్ కంప్లీట్ చేయాలి. అలాగే నువ్వు చేయాల్సిన ముఖ్యమైన పనులు, నిర్వర్తించాల్సిన బాధ్యతలు కొన్ని ఉన్నాయి, అవి పూర్తి చేయాలనగానే అతుల్య కోపంగా శక్తి చేతి నుండి తన చేతిని విసురుగా లాక్కొని బైక్ ఆపు సిబి అని అరవడంతో శక్తి వెంటనే బైక్ ఒక పక్కకు ఆపగానే అతుల్య కోపంగా శక్తి బైక్ దిగి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే శక్తి కంగారుగా బైక్ స్టాండ్ వేసి వెళ్ళి అతుల్య చేయి పట్టుకొని ఆపి, సడన్గా ఏమైంది బంగారం నీకు, ఎందుకు ఇంతలా రియాక్ట్ అవుతున్నావు అని అడిగాడు. శక్తి ప్రశ్నకు అతుల్య తన చేతుల్ని విడిపించుకొని కోపం బాధ కలగలిపి శక్తి కాలర్ పట్టుకొని ఆవేశంగా అతని కళ్ళల్లోకి చూస్తూ, నీకు నేను మాత్రమే కావాలి అనుకుంటే నాకు ఇప్పుడే ఈ క్షణమే ఆ బంగారు పంజరం నుంచి విముక్తి కలిగించి నన్ను నీ భార్యగా చేసుకో. లేదు అంటే నువ్వు నా నుండి వేరే ఏమైనా ఆశిస్తూ ఉంటే నన్ను ఇప్పుడే ఇక్కడే వదిలేసి నాకు దూరంగా వెళ్ళు అనే మాట ఆమె పూర్తి కాకముందే శక్తి పట్టరానంత కోపంతో అతుల్య మీదకు చెయ్యెత్తాడు. కానీ అతనికి ఆమె మీద ఉన్న అంతులేని ప్రేమ ఆ పని చేయనివ్వకుండా ఆఖరి క్షణంలో ఆగిపోయేలా చేసింది అతన్ని. తన మాటలకు శక్తి అలా రియాక్ట్ అవుతాడని ఏమాత్రం ఊహించని అతుల్య మొదటిసారి శక్తి మొహంలో అంత కోపాన్ని చూసి భయంతో రెండు అడుగులు వెనక్కి వేసి శక్తిని భయంగా చూస్తూ ఉంది. కొద్ది క్షణాలకు తనని తాను తమాయించుకున్న శక్తి తన వైపు బెదిరిపోయి చూస్తున్న అతుల్యను చూడగానే ఒక్కసారిగా మనసు చివుక్కుమంది. వెంటనే ఆమెను తన గుండెలకు హత్తుకొని, I am sorry బంగారం, నేను కావాలని నీ మీద చేయెత్తలేదురా. నువ్వన్న మాటలు నన్ను కంట్రోల్ తప్పేలా చేశాయి, అందుకే నాకు తెలియకుండానే అలా రియాక్ట్ అయ్యాను, కానీ కావాలని కాదురా అంటూ అతుల్య మోమును తన అరచేతుల్లోకి తీసుకొని, నేను ఇష్టపడింది నిన్ను మాత్రమే, కానీ నాకు నీ లక్ష్యం, నీ మీద మీ అప్ప పెట్టుకున్న బాధ్యత, ఆయన నమ్మకం అన్నీ కూడా ముఖ్యమేరా. నువ్వంటే కేవలం నువ్వు మాత్రమే కాదు, నీకున్న బాధ్యతలు కూడా అని అన్నాడు శక్తి. ఆ మాటలకి అతుల్య షాక్ అవుతూ, ఏంటి సిబి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అప్ప ఏంటి, బాధ్యతలేంటి, అసలు ఏం చెబుతున్నావు అని అడిగింది ఆశ్చర్యం అయోమయం కలగలిపి. ఆమె ప్రస్తుత పరిస్థితి ఏంటనేది శక్తికి బాగా తెలుసు. అందుకే ఆమెను తన గుండెలకు హత్తుకొని, బంగారం, ఇప్పటి వరకు నీకు తెలిసిన అబద్ధాలను నిజాలుగా నమ్ముతూ నిన్ను నువ్వే ఆ పంజరంలో బంధించేసుకొని నీకు నువ్వే శిక్ష విధించుకున్నావు. తెలిసింది రవ్వంతా, తెలియాల్సింది కొండంతా అన్న విషయాలు తెలుసుకునే టైం వచ్చింది నీకు. కానీ ఇప్పుడు కాదు, రేపు ఉదయం నీకు అన్నీ తెలుస్తాయి, పద టైం అవుతోంది అని తన మాటలకి ఇంకా పజిల్ స్టేజ్లోనే ఉండిపోయిన అతుల్యను తీసుకొని కాలేజ్కి స్టార్ట్ అయ్యాడు శక్తి. యథావిధిగా ఆమెను జాగ్రత్తగా లైబ్రరీలోకి తీసుకెళ్లి ప్రేమగా ఆమె నుదుటిపై ముద్దు పెట్టి, బాయ్ బంగారం, రేపు నేను వచ్చి నిన్ను కలిసేంత వరకు ఇంట్లోనే వెయిట్ చేయి అని ఆమెను ఒక్కసారిగా గట్టిగా హగ్ చేసుకొని వదిలిపెట్టి అక్కడి నుండి ఎలా వచ్చాడో అలానే వెళ్ళిపోయాడు శక్తి. అతుల్య మాత్రం షాక్లో బిగుసుకుపోయింది శక్తి వెళ్ళిపోగానే. అప్పటికే కాలేజ్ కూడా వదిలిపెట్టి చాలాసేపే అవుతూ ఉండడంతో అక్కడికి ఆమె కోసం బయట వెయిట్ చేస్తున్న సెంధిల్ వచ్చి, అతుల్యమ్మ ఇంకా వెళ్దామా, టైం అయిపోయింది, ఇంటికి వెళ్ళాలమ్మా అని అనడంతో అతని మాటలకు తేరుకున్న అతుల్య మారు మాట్లాడకుండా అతని వెనకాలే నడిచింది, ఇంటికి బయలుదేరింది.
ఇంటికి చేరుకున్న అతుల్య శక్తి మాటలు పదే పదే తన చెవుల్లో మారుమోగుతూ ఉంటే పిచ్చెక్కుతున్నట్టుగా తన చుట్టూ అసలు ఏం జరుగుతుందో అనిపించింది. అర్థం కాక భయంగా తలపట్టుకుని మోకాళ్ళు మొహం దాచుకుని కూర్చుంది. చాలాసేపటి వరకు అలానే ఉండిపోయింది అతుల్య. నైట్ డిన్నర్ టైంలో ఆమె కోసం డిన్నర్ తీసుకుని ఆ రూమ్లోకి వచ్చిన వల్లిగారు ఎప్పుడూ కాలేజ్ నుండి రాగానే ఫ్రెష్ అయ్యి చదవడమో లేక నిద్రపోవడమో చేసే అతుల్య ఈ రోజు ఇంకా ఫ్రెష్ అవ్వకుండా ఏదో ఆలోచిస్తూ పిచ్చి చూపులు చూస్తున్న ఆమెను చూడగానే ఆవిడకు ఒక్కసారిగా భయంగా అనిపించింది. వల్లిగారు వెంటనే చేతిలో ఉన్న భోజనం ప్లేట్ పక్కన పెట్టి అతుల్య దగ్గరకు వెళ్ళి, ఏమైందిరా అతుల్య, దేని గురించి అంతగా ఆలోచిస్తున్నావు అంటూ అతుల్య భుజం మీద చేయి వేయడంతో ఆమె కన్నీళ్లతో వల్లిగారిని చుట్టేసి ఆవిడ కడుపులో తలదాచుకుని మౌనంగా ఏడుస్తూనే ఉంది. అసలు ఆమె ఎందుకు ఏడుస్తుందో అర్థం కాని వల్లిగారు కంగారుగా ఆమె వెన్ను నిమురుతూ, ఏమైంది, ఎందుకు ఇంతలా నువ్వు బాధపడుతున్నావు, ఏ ఎందుకు ఏడుస్తున్నావు, అల్లుడికి నీకు మధ్య ఏమైనా గొడవ జరిగిందా అని అడగగానే అతుల్య తనని తాను కంట్రోల్ చేసుకొని కన్నీళ్లు తుడుచుకుంటూ లేదు అని అన్నట్టుగా తల అడ్డంగా ఊపి చిన్నగా నవ్వి పక్కనే ఉన్న భోజనం ప్లేట్ వైపు చూపించేసరికి ఇక ఆవిడ ఇంకేమీ మాట్లాడకుండా అతుల్యకు భోజనం తినిపించి కాసేపు ఉండి ఆమెను ఫ్రెష్ అవ్వమని చెప్పి ఆవిడ వెళ్ళిపోయారు. ఆవిడ అలా వెళ్ళగానే అతుల్య బెడ్ మీద నుంచి లేచి వెళ్ళి విండో దగ్గర కూర్చొని శక్తి మాటల్ని గుర్తు చేసుకొని ఈసారి బాధపడకుండా అతని మాటల్లో దాగున్న అంతరార్థాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం మొదలుపెట్టింది. ఎంతసేపు ఆలోచించినా అతుల్యకు శక్తి చెప్పినట్టుగా అసలు నిజంగా తన చుట్టూ జరుగుతుంది అర్థం ఏంటో అర్థం కాక బుర్ర తిరిగిపోతూ ఉంటే పొగలు కక్కుతున్న వేడి నీళ్లతో స్నానం చేసి వచ్చింది. అప్పటికి కాస్త రిలాక్స్డ్గా అనిపించి మనసు మెదడుని ఒత్తిడికి గురిచేసే ఎలాంటి ఆలోచనలను తన దరిదాపుల్లో కూడా రానివ్వకుండా వెంటనే బెడ్డెక్కేసి ప్రశాంతమైన నిద్రను ఆహ్వానించింది. ఆమెకి కొద్ది రోజుల్లో ఆ ప్రశాంతవంతమైన నిద్ర అలవాటయ్యింది ఈ శక్తి బిజీ కౌగిలిలో. అందుకే అర్ధరాత్రి వరకు ఎలాగో తిప్పలు పడి అప్పుడు నిద్రలోకి జారుకుంది. ఉదయం కాలేజ్ నేట్ లేటుగా నిద్రపోవడం వల్ల టైం దాటినా ఇంకా మెలకు రాకపోవడంతో ఇంకా నిద్రపోతూనే ఉంది అతుల్య. మాన్షన్ సింహద్వారం. ఒక ఆరడుగుల బుల్లెట్ లాంటి ఆజానుబాహుడు ఫార్మల్ వేర్లో స్టైల్గా కళ్ళద్దాలు పెట్టుకుంటూ సింహద్వారంలో అడుగు పెడుతూ ఉన్నాడు. అతను అక్కడ అడుగు పెట్టడం పైన మంచి నిద్రలో ఉన్న అతుల్య గుండె వేగం పెరగడం రెండూ ఒకేసారి జరిగాయి. గుమ్మంలో అతను చూసిన వెట్రిగారు సంతోషంగా అతనికి ఎదురెళ్ళి రా అల్లుడు అంటూ అతన్ని సాదరంగా ఆహ్వానించి తీసుకొచ్చి హాల్లో ఉన్న సింగిల్ సీటర్లో కూర్చోమని చూపించగానే అతను దర్జాగా కూర్చొని ఏదో ఆ ఇల్లు బాగా అలవాటున్నట్టుగా అతుల్య రూమ్ వైపే చూస్తూ ఉండగా వెట్రిగారు ఎలా ఉన్నావు అల్లుడు, అమ్మ ఎలా ఉన్నారు అని అడగగానే అతను చిన్న చిరునవ్వు సమాధానంగా ఇవ్వడంతో వెట్రిగారు వల్లి అని అంటూ వల్లిగారిని పిలిచారు. అప్పుడే అతుల్య ఇంకా నిద్రలేవకపోవడంతో ఆమెకు ఏమైనా ఒంట్లో బాగాలేదేమో అని కంగారు పడుతూ ఆమె రూమ్కి వెళ్ళబోతూ ఉన్న వల్లిగారు భర్త పిలుపుకి అక్కడే ఆగిపోయి తప్పక అక్కడి నుండి వెనుతిరిగి హాల్లోకి వచ్చి హాల్లోకి వచ్చి ఏంటండి అని అంటూ అక్కడ కూర్చున్న అతన్ని చూడగానే ఆవిడ షాకింగ్గా ఇతను అని అడిగారు అప్రయత్నంగా. భార్య ప్రశ్నకు వెట్రిగారు చిన్న చిరునవ్వుతూ అతుల్య కాబోయే భర్త, ఈ ఇంటి అల్లుడు అన్నాడు దృఢంగా. భర్త నుండి ఆమె ఏమాత్రం ఊహించని మాటలు వినేసరికి ఆవిడ స్థానువై సోఫాలో దర్జాగా కూర్చున్న అతన్ని చూస్తూ ఉండిపోయారు. కానీ వెట్రిగారు మాత్రం అల్లుడికి చేసే మర్యాదల్లో తేడా రావడానికి వీల్లేదని అంటూ వల్లిగారిని అతని దగ్గరికి తీసుకుని వెళ్ళి ఆవిడని అతనికి పరిచయం చేశారు. దానికి అతను బదులుగా ఒక చిన్న చిరునవ్వుతో పలకరించడంతో వల్లి గారికి ఎందుకో మనసులో సంతోషంగా ఉన్నా ఈ విషయం అతుల్యకు తెలిస్తే ఏమైపోతుందో అని భయపడుతూ ఇప్పుడే వస్తానంటూ కిచెన్లోకి వెళ్ళి అతని కోసం జ్యూస్ చేసి తీసుకొచ్చి అతుల్యను నిద్ర లేపడానికి వెళ్లారు. అప్పటికే పెరిగిన గుండె వేగంతో కంగారుగా లేచి కూర్చున్న అతుల్యకు నిన్న శక్తి తను ఇంటికి వస్తానని చెప్పిన మాటలు గుర్తొచ్చి టైం చూసుకొని కంగారుగా లేచి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయింది. ఆమె అలా వెళ్ళగానే అప్పుడు రూమ్లోకి వచ్చిన వల్లిగారు అతుల్యకి విషయం చెప్దామని అని చాలాసేపు వెయిట్ చేశారే కానీ ఇంతలో వెట్రిగారు మళ్ళీ పిలవడంతో కిందకి హాల్లోకి వెళ్ళిపోయారు ఆవిడ. ఆవిడలా వెళ్ళగానే బయటకు వచ్చిన అతుల్య రెడీ అయి విండో వైపు చూస్తూ, ఈ పోలీసోడు నైట్ టైం ఎలా వచ్చినా ప్రాబ్లం ఉండదు, కానీ పట్టపగలు ఎవరి కంట్లో అయినా పడితే ఏం జరుగుతుందో అని భయంతో నా గుండె ఆగిపోయేలాగుంది. ఈ మహానుభావుడేమో ఇంకా రాలేదు, అసలు ఏం చేస్తున్నట్టు వీడు అని తిట్టుకుంటూ విండో దగ్గరే మార్చింగ్ మొదలుపెట్టింది అతుల్య. కింద హాల్లో ఆ వచ్చిన అతనితో ఏదో సెషన్ డిస్కషన్లో ఉన్న వెట్రి తనని ఎందుకు పిలిచారో అర్థం కాక వాళ్ళ మాటలు అర్థం కానంత దూరంలోనే నిలబడిపోయి వింటూ ఆ ఇద్దరిని చూ ఉండిపోయారు ఆవిడ. కథ ఇంకా ఉంది. ఇంతకీ ఆ వచ్చిన వ్యక్తి ఎవరు? అతుల్యకి కాబోయే భర్త అని చెప్తున్నాడు. మరి అతని రాకతో శక్తి అతుల్యల జీవితంలో ఏ మరుపు తిరగబోతోంది? మరి అతుల్యకు తన బాబాయ్ తనకి వేరే సంబంధం చూశాడని తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతుంది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.